హలో హలో, అందరూ ఎలా ఉన్నారు? Hope everyone are fine. I'm driving in the Colorado state. I seventy pass ఉంది కదా, I seventy inter state మీద డ్రైవ్ చేస్తున్నాను. Yeah, this is one of the my favourite state అనమాట. టాప్ ఫేవరెట్ స్టేట్స్లో ఇదొకటి. అండ్ యా, ఇప్పుడే Vail Pass, couple of mountains ఉంటాయి అన్నమాట. ఒక త్రీ are four mountains ఉంటాయి. వెరీ కొంచెం టిపికల్, కొంచెం డిఫికల్ట్ పాత్ ఇది. కొంచెం సమ్మర్స్లో ఓకే, బట్ వింటర్స్ ఆ టైంలో అయితే కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ ఒక ten thousand six hundred sixty two feet ఎంత ఉండిద్ది ఎలివేషన్ వచ్చేసి. సో కెమెరాలో I mean gimbal చాలా చాలా బాగా యాంగిల్స్ చేస్తుంది. సో అంత మీకు డీప్గా కర్వ్స్ అండ్ ఎడ్జెస్ ఈ మౌంటైన్ మీద నుంచి కనపడకపోవచ్చు, but it's very brutal in winters అనమాట, అది మాత్రం చెప్పచ్చు. And this is one of my favourite state, top ఫైవ్లో ఉండిద్ది ఇది ఇప్పుడు నాకు. అండ్ యా, ఇది కొలరాడో రివర్ పాస్ అయ్యి ఒక మధ్యలో టూ త్రీ మౌంటైన్స్ వరుసనే ఉంటా ఉంటాయి అన్నమాట. సో రూట్ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉండిద్ది. ఎస్పెషల్లీ మా వింటర్స్లో మొత్తం స్నో పడి మొత్తం ఆల్పైన్ ట్రీస్ ఉంటాయి కదా, వాటి మీద అంతా స్నో పడి చాలా బ్యూటిఫుల్గా ఉండిద్ది. I mean మాటలతో చెప్పలేం. Everyone has to visit if you are in U S A, especially in winters. And be careful on this roads, which are very dangerous. ఇక్కడ ఎక్కువ వింటర్ కండిషన్స్ కొంచెం హార్ష్గా ఉంటాయి కాబట్టి కొంచెం little bit take extra care and all. Yeah, I like these mountains man, so beautiful these are. And I would like to drive. See, చూసారు పక్కనే రివర్ అంతా కనిపిస్తూ ఉండిద్ది. సో బ్యూటిఫుల్ ఇది. And and it's been so long అనమాట. ఇది ఆల్మోస్ట్ నేను వచ్చి ఒక టూ ఇయర్స్ అయిపోయింది మౌంటైన్కి ఈ రూట్ మీద వచ్చి. బట్ లాస్ట్ టైం వచ్చాను ఒక వన్ మంత్ బ్యాక్ కానీ, బట్ యాక్చువల్గా వచ్చి టూ ఇయర్స్ బ్యాక్ ఒక టూ టైమ్స్ వచ్చా, ఒక ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ టైమ్స్ వచ్చాను దీని ఈ మౌంటైన్ పాస్ మీద. చాలా బ్యూటిఫుల్ ఉండిద్ది, బట్ రేర్గా. బట్ వింటర్స్లో last time two years back వచ్చినప్పుడు అయితే అసలుకి ఎక్సలెంట్ వ్యూ అనమాట. అది అసలు మర్చిపోలేని వ్యూ అది మన, అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. యా, అండ్ స్కీయింగ్ మర్చిపోయా. స్కీయింగ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి this is one of the best canyon national park కూడా ఉండిద్ది. అండ్ సమ్ జెట్స్కి చాలా ప్లేసెస్ ఉంటాయి. చాలామంది కార్స్లో వీటిల్లో అందరూ వింటర్స్ ఆ టైంలో వచ్చినప్పుడు చూసాను అనమాట. అందరు క్యారింగ్ చేసుకుని వెళ్తూ ఉంటారు. స్కీకి one of the best spot అనుకుంటా కొలరాడో, డెన్వర్ కొలరాడో చాలా famous spot. So Utah and Colorado, I think these are the most famous spots అనమాట స్కీయింగ్కి. And anybody who are interested, ఇది యూఎస్ఏలో the best అనమాట. అండ్ ఈ బోత్ పక్క పక్కనే ఉంటాయి. So both are very beautiful states. అది యూటా స్పెషాలిటీ ఏమో ఫైవ్ నేషనల్ పార్క్స్, అది speciality, full nature, wildness, harsh, అది కూడా హార్ష్ టెంపరేచర్స్. ఇది I seventy కదా, I seventy దాటి అటు మళ్ళీ ఐ అటు అటువైపు ఐ ఎయిటీలో కూడా మళ్ళీ విండ్స్ కూడా భయంకరంగా ఉంటాయి. Almost forty to eighty mile per hour winds ఉంటాయి అన్నమాట. సో ఆ రోజు తర్వాత రోజు రేపు వెళ్ళే రోజు మళ్ళీ యూటా మీద నుంచి వెళ్ళాలి. సో చూపిస్తా అది కూడా, యూటా కూడా ఎలా ఉండిద్ది ఏంటి అని. చూసారా పక్కన బ్యూటిఫుల్ లేక్, కొలరాడో రివర్లో చాలా బ్యూటిఫుల్. మొత్తం ఈ మౌంటైన్ టు మౌంటైన్ మొత్తం సరౌండ్ చేసి ఉండిద్ది అనమాట మొత్తం ఆ లేక్ అంతా. చాలా ఫ్రెష్ వాటర్ లేక్ అండ్ పైనుంచి మనకు కనిపిస్తూ ఉండిద్ది చాలా బ్యూటిఫుల్గా. సో ఈ టనల్స్ అన్నీ చాలా ఉంటాయి అన్నమాట ఇవే మొత్తంలో. ఎందుకంటే ఇది బాగా టెంపరేచర్స్ అనేది చాలా ఇక్కడ ఎంత హై ఫీట్లో ఉంటాయి కదా, I mean elevation ఎలివే highly elevated ఉంటాయి కాబట్టి సో టెంపరేచర్స్ అన్నీ చాలా అన్ప్రెడిక్టబుల్గా ఉంటాయి అన్నమాట ఈ మౌంటైన్ పాస్లో. సో సడన్గా స్నో, హెవీ స్నో పడిద్ది, తర్వాత వెంబడే తగ్గిపోయిద్ది, తర్వాత హెవీగా రెయిన్ ఫామ్లో ఉండిద్ది. So different different kinds of వెదర్స్ని I mean within in a డేలో మనకు ఒక three types or four types of వెదర్స్ని చూస్తూ ఉండొచ్చు. నాకే ఆ టైంలో సడన్గా వర్షం పడటం, సడన్గా ఎండ రావటం, almost twenty five twenty six degrees ఉంది ఆ రోజు. అండ్ సడన్గా నైట్కి ఈవినింగ్కి చల్లగా అయిపోయింది. సో హై I mean డేలో మార్నింగ్ టు ఈవినింగ్ ఒక టూ త్రీ వెదర్స్ అనేది ఈజీగా ఫామ్ అవుతాయి అన్నమాట. సో అందుకనే చాలా I mean winters ఆ టైంలో వచ్చినప్పుడు అవలాంచెస్ ఫామ్ అయిపోయి ఆ స్నో అంతా వచ్చి రోడ్డు మీద పడతా ఉండిద్ది అనమాట. So I mean heavy commercial vehicle ట్రక్స్కి ఇది one of the dangerous route అనమాట.
And after driving in cities తర్వాత ఆఫ్టర్ ప్రేరీస్ ఇవన్నీ తరిగిన తర్వాత మౌంటైన్ ల్యాండ్ మీదకి వచ్చేటప్పటికి ఒక sense of I mean freedom కానీ, I mean చాలా స్పేషియస్గా ఉంటాయి. First of all compare to all kinds of రోడ్స్లో చాలా స్పేషియస్గా చాలా బాగుంటాయి. I mean ఈసారి ఏంటో చాలా కన్స్ట్రక్షన్ ఫేస్ చేశాను ఆన్ the way. చాలా చోట్ల కన్స్ట్రక్షన్ ఉంది. I mean many ప్లేసెస్లో అంత ఉండదు, బట్ ఈసారి ఎందుకో చాలా సమ్మర్ కదా అని, చాలా వింటర్ వస్తుంది కదా అని, సో చాలా కన్స్ట్రక్షన్ వర్క్ అయితే ఇంకా ఫిక్స్ చేస్తూ ఉన్నారు. చాలా ఉన్నాయి కన్స్ట్రక్షన్ వర్క్ అయితే. లాస్ట్ టైం వచ్చినప్పుడు అంత లేవు బేసిక్గా. Yeah, that's one thing. ఎప్పటి నుంచో మరి చేస్తున్నారో ఏంటో మరి తెలియదు, how long it's gonna be. And yeah, ఈ మౌంటైన్ ల్యాండ్లో చెప్తున్నా కదా, సో I mean చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. సో మెనీ are asking అనమాట, why Freightliner truck, why Freightliner truck, not Volvo or some other truck అని. చాలా ట్రక్స్ ఉన్నాయి కదా, కెన్వర్త్ అని, పీటర్బిల్ట్ అని, వోల్వో అని, ఫ్రైట్ లైనర్ అని, డిఫరెంట్ కైండ్స్ ఉన్నాయి కదా. ఎందుకు ఫ్రైట్ లైనరే చూస్ చేసుకోవడానికి what was the reason అని. Yeah, fry and Mack, which is a parent company of Volvo anyway. And uh, yeah, Volvo is very good truck. I mean చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది operation and everything is good and easy for very backing up చేయడానికి వెరీ ఈజీగా ఉంటుంది. అండ్ డ్రైవ్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. I mean just like చాలా కార్ నడిపినట్టు చాలా అంత I mean body అంతా ఎక్కువ స్ట్రెయిన్ కూడా అవ్వదు అనమాట నడుపుతున్నప్పుడు, చాలా ఈజీగా ఉంటుంది. బట్ ఫ్రైట్ లైనర్ కంపేర్ చేసుకుంటే not like that, కొంచెం టఫ్గా ఉంటుంది. స్టీరింగ్ కానీ అన్నీ కొంచెం హార్డ్గానే ఉంటాయి అన్నమాట. గేర్స్ are నార్మల్గా బ్రేక్ కూడా చాలా బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. కానీ నాకు ఎస్పెషల్లీ నేను ఫస్ట్ నడిపింది ఫస్ట్ నుంచి ఫ్రైట్ లైనర్, అందుకు one of the reason straight out after the first trip in బాగా గుర్తు, I went to California అనమాట. First first trip with some I mean unprofessional <laughs> ట్రైనర్తో వెళ్ళాను. బట్ యా బట్ ఆ ట్రిప్ I mean ఆ పర్సన్తో అంత ఎంజాయబుల్గా లేనప్పటికీ, బట్ ఫ్రైట్ లైనర్ అనేది ఫస్ట్ టైం అన్ని మౌంటైన్స్, అరిజోనా మౌంటైన్స్, యూటా, ఇవన్నీ ఇవన్నీ చాలా మౌంటైన్ ఏరియా అనమాట. కాలిఫోర్నియా ఇవన్నీ చాలా mountain area, heavy heavy mountains అన్నీ వస్తూ ఉంటాయి మనకి. ఫస్ట్ టైం అలా ఫస్ట్ ఒక కొత్త ప్లేస్కి కొత్త కంట్రీకి డ్రైవింగ్ చేయడానికి అలా వచ్చినప్పుడు, I mean especially ఇంత హెవీ హెవీ మౌంటైన్ ఏరియా ఉన్న ప్లేస్లో నడుపుతున్నప్పుడు ఫ్రైట్ లైనర్ ఖచ్చితంగా చాలా కంఫర్టబుల్గా I mean feel అయ్యాను నేను ఆ రోజు ఫస్ట్ టైం వచ్చినప్పుడు. So that's why I have the confidence అనమాట. ఎటువంటి మౌంటైన్స్లో రూట్లో వెళ్ళినా కానీ వెళ్ళినా కానీ ఒక నీకు ఒక sense of I mean confidence వచ్చింది ఆ బండి నడుపుతున్నప్పుడు. That's why I choose Freightliner over the Volvo. వోల్వోలో అంతా బాగుంటుంది కానీ ఇంజిన్ బ్రేక్ బట్ ఒక జేక్ బ్రేక్ సిస్టమ్ అనేది అంత బాగోదు. We have to use more of the service brake. That's thing I don't like, especially driving in mountains. I don't feel super confident while I'm driving the Volvos అనమాట. అదర్ దాన్ that normal రోడ్స్కి, ప్లెయిన్ రోడ్స్కి Volvos are the perfect vehicles. I know many European friends and Indian friends are who are already asking so in the comments and all. That's why I choose uh, Freightliner. And also one more thing ఏంటంటే పార్ట్స్ అనమాట. Freightliner it's made in U S A కదా. So most of the parts ఇప్పుడు సపోజ్ మనకి ఎక్కడైనా ప్రాబ్లం కానీ ఏదో వచ్చినా కానీ రిపేర్కి most of the parts within maximum one day, ఎంత పెద్ద పార్ట్ అయినా కానీ విత్ ఇన్ వన్ డేలో మనకు దొరికేస్తాయి. I mean within one two డేస్లో మనము ఎంత పెద్ద రిపేర్ అయినా కానీ సెట్ అయిపోయి వెళ్ళిపోవచ్చు అనమాట. సపోజ్ వోల్వో అలా ఉండదు. Even thirty to forty percent share market ఉన్నప్పటికీ బట్ పార్ట్స్ అనేవి కొంచెం షోరూమ్కి వెళ్తే కానీ దొరకవు అనమాట వోల్వోయి. సో నార్మల్ డీలర్ బయట మెకానిక్స్ వీటి దగ్గర చేయడానికి కష్టం. They have to మళ్ళీ టో చేసుకుని దాన్ని మొత్తం ఎక్కడ నియరెస్ట్ బై షోరూమ్ ఎక్కడ ఉంటే అక్కడికి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉన్నా త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉన్నా మనం, లేకపోతే హండ్రెడ్ కిలోమీటర్స్ ఉన్నా మనం టో చేసుకుని వెళ్ళాలన్నమాట. ఆ పార్ట్ దొరకకపోతే అదంతా చాలా I mean problematic. Already నేను ఫేస్ చేశాను వోల్వోతో. బట్ ఇప్పుడు ప్రస్తుతానికి పర్లేదు అన్నారు కానీ but I mean I mean కొత్త బండి ఆర్ మనం ఎలాగో తీసుకునేది కొంచెం మంచిదే తీసుకుంటాం కాబట్టి ఇనిషియల్గా రాకపోవచ్చు, ఫ్యూచర్లో వస్తాయి. ఇన్ కేస్ ఫ్రైట్ లైనర్కి వచ్చినా ఏంటంటే ఇక్కడ parts more most of the స్టేట్స్లో ఎక్కడైనా కానీ దొరికేస్తాయి అనమాట. ఈవెన్ నాన్ డీలర్ దగ్గర కూడా లెక్కలేదు, ఈవెన్ చాలా చోట్ల పార్ట్లు ఈజీగా దొరుకుతాయి అనమాట. That's one of the reason I choose I mean Freightliner అనమాట. ప్రాబ్లమ్స్ అనేవి సేమ్ దానికి వస్తాయి దీనికి వస్తాయి, engine or coolant or whatever DEF or ఇలా దానికి ప్లస్లో ఉన్నాయి ప్రోస్ అండ్ కాన్స్ are పెద్ద డిఫరెన్స్ ఏం లేవు కానీ బట్ మెయిన్ రీజన్ అది ఒక పార్ట్స్ ఈజీగా దొరుకుతాయి. And yeah mainly American made మనం డ్రైవ్ చేసేది. నేను mostly ninety to ninety five percent most of the time యూఎస్ఏలోనే ఉంటా కాబట్టి almost. So twenty two twenty two days అంత ఆల్మోస్ట్ మంత్కి అలా మోస్ట్ ఆఫ్ the time యూఎస్లోనే ఉంటాం కాబట్టి మనం that's why I choose అనమాట.
సో వోల్వోలో వచ్చేసి ఫ్యూల్ అనేది కొంచెం కన్సంప్షన్ అనేది కొంచెం బాగా ఇచ్చింది అనమాట కంపేర్ టు ఫ్రైట్ లైనర్తో చూసుకుంటే. ఎందుకంటే ఏరోడైనమిక్స్ కంపేర్తో చేసుకుంటే దీనికన్నా ఫ్రైట్ లైనర్లో కన్నా వోల్వోలో చాలా బాగుంటుంది ఏరోడైనమిక్స్ డిజైన్స్ కానీ. Every year compare to freight లైనర్తో చూసుకుంటే వోల్వో డిజైన్స్ బాగుంటాయి. I mean చూస్తానికి బాగుంటాయి. కలర్స్ బా కలర్స్ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. గ్రీన్ ఉండిద్ది, one of the my favourite colour దాంట్లో. అది చాలా మిలిటరీ టైప్ గ్రీన్ అని గ్రీన్ అని డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. అది చాలా బాగుండిద్ది వోల్వోలో ఎస్పెషల్లీ. చూసారా క్లైమేట్ చెప్తానే ఉన్నా కదా, సడన్గా వర్షం, సడన్గా హెవీగా పడుతుంది అలా అన్నమాట. అండ్ వోల్వోలో I mean yeah colours ఇవన్నీ చాలా బాగుంటాయి. బట్ ఫ్రైట్ లైన్ అనేది పెద్ద మేజర్ డిఫరెన్సెస్ ఉండవు year to year, but they are standard in their way అనమాట. I mean engine quality కానీ కానీ కొన్ని ఉన్నాయన్నమాట. Those are the main pros and cons ఇద్దరు రెండింటికి కంపేర్ చేసుకుంటే. సో ట్రిప్ స్టార్ట్ అయ్యేటప్పుడు వచ్చేటప్పుడు డిస్పాచ్ అతను చెప్పారన్నమాట, వచ్చేటప్పుడు క్యారీ చైన్స్ క్యారీ చేయి, I mean అక్కడ వర్క్షాప్ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఇస్తారు, వాళ్ళని తీసుకు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళు అన్నారన్నమాట. సో షిఫ్ట్కి వచ్చిన రోజు వెళ్ళి అడిగాను అనమాట. అయితే అడిగితే ఓనర్ ఆపరేటర్స్కి ఇవ్వరు కదా ఓన్లీ ఫర్ అన్నారు. ఓకే డిస్పాచ్ అతను కన్ఫ్యూజ్ అయ్యి చెప్పాడు అనుకున్నా. సో అసలు మనం స్టార్ట్ అయిందే లాంగ్ వీకెండ్ అనమాట ఇక్కడ కెనడాలో. ఆ లాంగ్ వీకెండ్కి స్టార్ట్ అయ్యాం. సో ఆబ్వియస్లీ మన దగ్గర చైన్స్ అయితే తీసుకురాలేదు. సో రాగానే మనది ఈఎల్డి అదే ఒక ఈఎల్డి ట్యాబ్ లాగా ఒకటి ఇస్తారనమాట. మన బుక్ అంతా టైమింగ్స్ ఎన్ని అవర్స్ వర్క్ చేయాలి ఏంటి అన్నీ దా మిషన్లో ఉంటాయని చెప్పా కదా. సో ఆ మిషన్ పని చేయలేదన్నమాట ఒక వన్ అవర్. సో అది సార్ట్ అవుట్ చేసుకుని అన్నీ సెట్ చేసుకునేటప్పటికి టైం అయిపోయింది. ఆ తర్వాత పికప్ కూడా కొంచెం లేట్ అయ్యి స్టార్ట్ అయ్యామన్నమాట ట్రిప్కి.
సో మనం ఏమో చైన్స్ క్యారీ చేసుకోవాలి. సో త్రీ రూట్స్ ఉన్నాయని చెప్పాను కదా. సో మొత్తం రావడానికి త్రీ రూట్స్ అలా ఉంటాయి అన్నమాట ఇటు ఈ కాలిఫోర్నియా రీచ్ అవ్వడానికి. సో మనం ఇది కొలరాడో రూట్ అనేది is the shortest అనమాట అన్నింటిలోకి. So I choose this route అనమాట. సో థింగ్ ఏంటంటే ఇక్కడ చైన్స్ అనేది లా ఉండిద్ది. సో టూ ఇయర్స్ బ్యాక్ వచ్చా కదా, నేనేమనుకున్నా, I mean what I needed see November December తర్వాత అప్పుడు నుంచి స్నో ఉండిద్ది కదా actually actual snow. So but ఇక్కడ రూల్ అయితే సెప్టెంబర్ నుంచే స్టార్ట్ అనమాట. సెప్టెంబర్ నుంచి ఏప్రిల్ దాకా ఖచ్చితంగా సెమీ ట్రక్ ఇటువైపు నుంచి వెళ్తుంటే ఖచ్చితంగా snow I mean snow tyre అదే కి టైర్కి చైన్స్ క్యారీ చేయాలన్నమాట. ఖచ్చితంగా ఫోర్ చైన్స్ క్యారీ చేయాల్సిందే అకార్డింగ్ టు the rule అనమాట. బట్ నేను వచ్చి చాలా ఇయర్స్ అయిపోయింది కదా, సో ఇంకా స్నో లేదు కదా, ఇటు వెళ్ళిపోవచ్చులే అని చెప్పి పిచ్చ లైట్లే అని చెప్పి ఇటు వచ్చేసా. అది కాక మనం టైం వేస్ట్ అయిపోయింది ఆల్రెడీ, డెలివరీస్కి కాబట్టి అపాయింట్మెంట్స్కి లేట్ డిలే ఉంటాము, అందుకని సో ఫాస్ట్గా వెళ్ళిపోదాం అన్నట్టుగా వచ్చేసాను. అసలుకే లాస్ ఏంజల్స్కి వెళ్ళాలి మనం, అక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది పిచ్చి పిచ్చిగా. So better choose this route and snow కూడా లేదు ఈ రూట్లో అని ఇటు వచ్చాను అనమాట. మన దరిద్రానికి అక్కడే ఆఫీసర్స్ ఆపారనమాట. ఆపి వీళ్ళు మామూలుగా లెవెల్ త్రీ ఇన్స్పెక్షన్ అని ఉండిద్ది. ఆ లెవెల్ త్రీ ఇన్స్పెక్షన్ అనేది మనకి కండక్ట్ చేశారు. చేసినప్పుడు స్నో చైన్స్ అందరినీ వచ్చిన వాళ్ళందరినీ అడుగుతున్నారు, మనకి లేకపోయేసరికి అంతా అయిపోయింది. చిన్న టికెట్ ఒకటి మనకి సైటేషన్ లాగా ఇచ్చారనమాట. So nothing, it's not gonna affect any points కానీ మన డ్రైవింగ్ హిస్టరీకి ఏం ఎఫెక్ట్ అవ్వదు. బట్ ఒక సైటేషన్ లాగా అనమాట. ఒక one thirty dollars U S D pay చేయాలి మనం. అది మన స్టూపిడిటీ. యాక్చువల్గా నేను అయితే క్యారీ చేసి తెచ్చుకునేవాడిని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ట్రక్ యాక్చువల్ యాక్చువల్ ఈ ట్రిప్పు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది అనమాట. మనం డిలేగా ఇంకా కొంచెం డిలేతో స్టార్ట్ అవ్వాలి. ట్రక్ కూడా కొంచెం లైసెన్స్ ప్లేట్ ఇవన్నీ చేంజ్ చేస్తున్నప్పుడు ఒక వన్ వీక్ ఇంకా డిలేతో స్టార్ట్ అవుదాం అనుకున్నారు. సో నేను ఈ లోపు అన్నీ కొని పెట్టుకుని సెట్ చేసుకుందాం అనుకున్నాను. ఈ లోపు లాంగ్ వీకెండ్ వచ్చింది. సాటర్డే మంది ఓరియంటేషన్ కంప్లీట్ అయింది. మండే కల్లా ట్రిప్ అన్నారు. సో వన్ డే గ్యాప్ ఉంది. ఫ్రైడే అయిపోయింది, Saturday Sunday, so actually two days ఉన్నాయి. సాటర్డే సండే మండే వచ్చేది లాంగ్ వీకెండ్ అనమాట. So most of the things అన్నీ క్లోజ్ ఉంటాయి. సో అది కాక వీళ్ళు షాప్లోనే ప్రొవైడ్ చేస్తామని చెప్పారు కదా డిస్పాచ్ అతను. సో మిస్కమ్యూనికేషన్ అయిందనమాట. So whatever it is, but I have to pay the fine. So అదొకటైతే మనకి ఫస్ట్ ట్రిప్లోనే దరిద్రం, but it's a small thing. So ఈ దరిద్రాలు మనకు కామనే, ఆల్ the life మనని వెంటాడుతూనే ఉంటాయి. So it's all right, it's not a big thing, but we have to pay the fine. And next time I will make sure to carry the chains for whatever trip అనమాట. ఇటు వచ్చినా ఇటు రాకపోయినా I will make sure I will carry the tyre chains, snow chains అనమాట. And whenever I will get this, and I will also show you guys how it's gonna be and how how to put chains on the semi truck, and uh, I will explain to you and I will show it to you. And also ఇంకా నేను నెక్స్ట్ ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ పర్చేస్ చేసినప్పుడు కూడా చూపిస్తాను మీకు. Yeah, that's the thing. And I will add the video at the end, how like interacting with the I mean officer at the weigh station. Weigh స్టేషన్లో పూజ చేసినప్పుడు అడిగారు అనమాట ర్యాండమ్గా పిలిచి సైడ్కి. లెవెల్ త్రీ ఇన్స్పెక్షన్ అంతా కండక్ట్ చేశారు అండ్ ట్రక్ డాక్యుమెంట్స్ కానీ అంతా అని. Yeah, I told give me <laughs> warning అని, but that guy give me a ticket. It's okay, but yeah, first trip కదా, it's okay, everything gonna be all right. And I will be signing off, guys. I'm gonna add uh, the video at the end. Okay, see you in the next one. I'm signing off, Mountain Man Manoj, signing off from the mountains.
Okay, sir.
Yeah,
All right. Um, I'm gonna open this to get a picture of the V I N plate.
yeah.
Oh, is it locked?
Unlocked. Yeah.
Okay. Um, and then yeah, so what we're looking for is tire chains. And you don't have any at all?
Yeah, I just bought this truck like one week back.
Oh, okay, gotcha. Yeah.
So I usually have it in my truck all the time.
Okay, yeah, you yeah, you do have to have four. Um, so like I said, it it is a citation, but it is zero points.
Yeah,
So it doesn't affect your driver's license. It's just a fine.
yeah,
And I'll show all that to you, show you how to pay and how much and things like that, okay?
yeah.
Um, I'm gonna do a level three inspection with it, which is really just checking the paperwork on the truck and the trailer, the logs, check your license.
Sure, sir. Sure.
We'll draw it all up and we'll get you out of here, okay?
Okay, thank you.
Um, so a couple things I'll need.
Can you can you give me a warning for this time? I just bought this truck not even two three days back.
Unfortunately, yeah, unfortunately with these ones, for the chains on this road, they do not give any type of warning.
<laughs>
So you definitely would want to get chains on here before you either come back, um, because it is rewritable.
I know. Ah, yeah, yeah.
They'll write this citation over and over and over again, okay?
Okay, okay.
Um,